కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు.
నేను చెప్తానే ఉన్నా నీకు, మందేసి మాట్లాడమాకు, మందేసి మాట్లాడమాకు అని చెప్పేసి. పీకలు తాగేస్తావు, తాగేసి ఏది పడితే అది మాట్లాడతావు. క్లబ్బులకి వెళ్ళుద్ది, పబ్బులకి వెళ్ళుద్ది, అక్కడ పీకల దాకా తాగేద్ది. తాగేసిన తర్వాత ఎవరిని చూసినా ఈవిడి కంటికి నారా లోకేష్ గారే కనపడతారు. ఆ ఎఫెక్టే, ఆ దెబ్బే. ఏ పబ్బుకో క్లబ్కో పోయిద్ది. తాగేసింది తాగిన కాడకే అక్కడ ఎవరినో చూసి నారా లోకేష్ గారు అనుకుంటే ఇక్కడికి వచ్చి ఇంకేముంది, అక్కడ ప్రజలు వరదల్లో అల్లాడిపోతుంటే నారా లోకేష్ గారు అయ్యుండి అందులోనే మంగళగిరి ఎమ్మెల్యే అయినా పైగా మంత్రి, ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడారు. ఇది మంది ఎఫెక్టే ఇది. కళ్ళు బయర్లుగా అమ్మేసి పాప మా కుర్రోని ఏమన్నా చూసుంటది, నారా లోకేష్ గారి లాగా కొద్దిగా కనబడి ఉంటాడు, ఇక్కడికి వచ్చిందంటే కొద్దిగా తక్కువ తాగని చెప్పేసి అని కొన్ని వందల సార్లు చెప్పాను. ఇలా మాట్లాడేమనుకో మేము చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు చూసేవేంట్రా అని అడుగుతాను. నేను అలా మాట్లాడదలుచుకున్నా. నువ్వు తాగుతావు అని చెప్పేసి నేను డైరెక్ట్గా అన్నాను. నేను సిగ్గేమన్నా ఉందా నీ బతికి? చెప్పు పెంటకి రాసి ఆ చెప్పుతో కొట్టాను నేను. కాస్త బుద్ధి అయినా వచ్చింది. ఆ ఎదో బతుకు ఎందుకు మనకి? ఎందులోనన్నా బొమ్మల్లో దూకి చచ్చిపో, సగం పీడ వదిలిపోద్ది, రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోద్ది అనుకుంటాము. ఒక మంత్రి, పైగా మాజీ మంత్రి. అచ్చా, ఆ బూజు మొఖం వాడేసుకుని తాగేసి తాగేసి మాట్లాడతారా? నీకు సబ్జెక్ట్ ఉందా? లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు పగలు రాత్రిని తేడా లేకుండా వరద బాధితుల కోసం అంత కష్టపడతా ఉంటే, స్వయంగా రాత్రులు పగలు వాళ్ళ దగ్గరుండి చూసుకుంటుంటే హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారని మాట్లాడతావా? నీకు ఇచ్చిన స్క్రిప్ట్ ఎవడు రోజా? నువ్వు ఫాలో అవ్వట్లేదు కదా. అసలు ఏపీలో ఏం జరుగుతుంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో అనేది ఫాలో అవ్వట్లా. వీళ్ళు ఫోన్ చేసి చెప్పినట్టున్నారో లేదంటే వాట్సాప్లో స్క్రిప్ట్ పెట్టి పంపించేశారంతే. ఏమీ చూడకుండా ఏమీ తెలుసుకోకుండా సిగ్గు వదిలేసి నిస్సిగ్గుగా నారా లోకేష్ గారు హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారని చెప్పు. నారా లోకేష్ గారిని హైదరాబాద్లో ఎక్కడ చూసావు, ఎప్పుడు చూసావు? నువ్వు దాన్ని సరైన ఆన్సర్ చెప్పకపోతే, సరైన సమాధానం చెప్పకపోతే ఇలాగా మాట్లాడతావు. ఖచ్చితంగా నువ్వు ఏ క్లబ్లోనో పబ్లోనో పీకల దాకా చూసేసి అక్కడ ఎవరినో చూసి నారా లోకేష్ గారు అనుకున్నావు.
లేదంటే తాగిన మైకంలో ఎవరిని చూసినా నీకు నారా లోకేష్ గారి లాగే కనబడి ఉండాలా? ఎందుకంటే నారా లోకేష్ గారి భజన ఎక్కువ చేస్తావు కదా, నీ బతుకంతా అదే భజన. ఈ రెండిట్లో ఏదైనా ఒకటే నిజమే ఉండాలి. చెప్పు, నువ్వు చెప్పగలుగుతావా? ఇగో రోజా, అనవసరమైన ఆరోపణలు మేము కూడా చేయగలుగుతాం. పందిలాగా తినేసి నోటుకొచ్చింది మాట్లాడుతున్నాం అంతే. కొంచెం సిగ్గుపడు, ఇలాంటి లేకి మాటలు ఎప్పుడు మాట్లాడమాట. నేను ఎప్పుడు మాట్లాడినా నీకు చాలా గౌరవం ఇచ్చి చాలా మర్యాద ఇచ్చి మాట్లాడదాం అనుకుంటా, కానీ అది నువ్వు నిలుపుకోవు, అది నువ్వు నిలబెట్టుకోలేవు. పైగా పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారని మాట్లాడుతున్నావు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ₹1 కోటి విరాళం ఇచ్చారు ఆయన. నువ్వేమిచ్చావు బొచ్చు? మంత్రిగా చేసి వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు తినేసి దోచేసుకొని మీరు ఓ ₹1,00,000 అయినా సరే సాయం చేస్తున్నానని చెప్పేసి అని ఎక్కడైనా ప్రకటన ఇచ్చావా? జగన్మోహన్ రెడ్డి సొల్లు చెప్పుకోతున్నాను, నేను ₹1 కోటి విరాళం ఇచ్చేసాను. ఎట్లా ఇచ్చేసాడంటే, ఎవడి విరాళం ఇచ్చేసాడంటే దానికి సమాధానం ఉండదు. నువ్వు ఎవరికైనా ఇస్తే విరాళం అది, నువ్వు ఎవరికి ఇచ్చే విరాళం ఎవరికి ఇవ్వాలా? అది కూడా పెద్ద డ్రామా. ₹1 కోటి లేదు, బొక్క లేదు, ఏం ఉండదు. కోటి కాదు కదా, 10 పైసల రూపాయలు ఇవ్వలేదు ఎవరికి కూడా. నేను వచ్చి పాఠాలు చెప్పాను, ఇక్కడ నేను ₹1 కోటి ఇచ్చేస్తున్నాను, ఎలా ఇవ్వాలి ఎలా అందజేయాలి అనేది మా నాయకుల్ని అడిగి చెప్తాను అంటాడు. ఏం లేదు, తలా ఒక 10,000 పనిచేస్తాడు. ఆ విజయవాడలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తలా ఒక 10,000 లేదంటే తలా ఒక 50,000 పనిచేస్తాడు. వీళ్ళు ఒక 5-6 వాటర్ బాటిల్ కట్టలు, పాల ప్యాకెట్లు కొన్ని కొన్ని టిఫిన్ పొట్లాలు కొన్ని పట్టుకెళ్ళిపోతారు. అక్కడక్కడక్కడక్కడ పంచినట్టు పంచుతారు. ఒక 100-200 ఫోటోలు తీసుకుంటారు. అట్లా ఆ ఫోటోలు అలా పంపించేస్తారు, సోషల్ మీడియాలో తిప్పేస్తారు. ₹1 కోటి అక్కడికి అయిపోయింది అంటారు. ఈడిస్తుంటే ₹1,00,000 ఖర్చు పెట్టరు, 1,00,000 రూపాయలు కూడా ఈడిస్తుంటే ఇలా ఖర్చు పెట్టరు ఇక్కడ. పైగా ₹1 కోటి ఇచ్చేస్తాడట. కోటి ఎవరో పిల్లికి బెచ్చం పెట్టావు ఎప్పుడైనా కానీ ఎంగిలి చేస్తే కాకిని తోలే. నువ్వు 10 ఏళ్ల పైన బట్టి చూస్తున్నాను నేను, ఎప్పటి నుంచి కాదు, 10 ఏళ్ల పై బట్టి చూస్తున్నాను నేను. 2014 నుంచి చూసాము 19 వరకు, 2019 నుంచి 2024 వరకు చూసాము. ఏ రోజు కూడా ఆపదలో ఉన్న కార్యకర్తకు కానీ సామాన్య ప్రజలకు కానీ నీ జేబులోంచి తీసి ₹100 కాగితం ఇవ్వడం మేము చూడలేదయ్యా. ఇవాళ కూడా మేము చూడలే. నారా లోకేష్ గారిని చూసి సిగ్గుపడి దిక్కుమాలు. ఆయన నియోజకవర్గంలో యువగళం పాదయాత్ర సందర్భంగా ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ హోటల్లో టీ తాగినా, కొన్ని ఎక్కడైనా టిఫిన్ చేసినా సరే, 10 రూపాయల వస్తువు తీసుకున్నా సరే 500 రూపాయలు, 1000 రూపాయలు, 2000 రూపాయలు ఇచ్చిన సందర్భాలు ఎన్నో కోకోలలో. అది కాకుండా పార్టీలు ఏ కార్యకర్తకైనా సరే, తెలుగుదేశం కార్యకర్త అనే వ్యక్తికి ఎవరికైనా సరే ఏ కష్టం వచ్చినా సరే మొట్టమొదట ముందుండి నిలబడే వ్యక్తి.
అది ఎంత అన్నా కానీ ఖర్చు 1,00,000, 5 లక్షల, 10 లక్షల అసలు లెక్క చేయడు. దాన్ని మనం తీసి సహాయం చేస్తారు అంతే. ఇగో మా కార్యకర్త మా సహాయం చేస్తున్నాం అంటారు. అది రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం. మనల్ని నమ్ముకొని ఉన్నారు, మన పార్టీ జెండా భుజాలపైన మోస్తున్నారు, మన కోసం కష్టపడుతున్నారు, వాళ్ళకి మనం అండగా ఉండాలి, అది లక్షణం. ఓడిపోగానే ఎక్కడో అక్కడ పటాపంచలు అయిపోతారు. 3 నెలలకి 4 నెలలకి కనబడతారు మా రోజాలాగా. తాగేసి ఏది పడుతుంది మాట్లాడుతుంది, పిచ్చి పిచ్చి మాటలు, అన్ని పిచ్చి మాటలు, ఇది పిచ్చి మాటలు అంటాను. 100కి 200% రోజా తాగేసి మాట్లాడిందని అంట. అది తప్పు అయినా కానీ ఇంకేం చేసి దీన్ని లేదు. అంత పచ్చిగా అంత నిసిగ్గుగా అబద్ధాలు మాట్లాడుతుంటే తాగి మాట్లాడింది అనుకోకపోతే ఇంకేమనాలి ఇంకా? ఏ ఆ మాత్రం తెలీదా రోజా నీకు? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉన్నారు, లోకేష్ గారు ఎక్కడ ఉన్నారు? టీవీ ఆన్ చేస్తే కనబడతారు కదా. ఇంత విపత్తులో ప్రజలు అంతమంది కష్టాలు పడుతూ ఉంటే, లక్షల మంది వరదల్లో చిక్కుకొని ఉంటే, మంత్రులుగా ఉండి వాళ్ళ విలాసాల కోసం హైదరాబాద్ వెళ్ళి ఎంజాయ్ చేస్తారా? మీ ప్రభుత్వం అనుకుంటున్నామేంటి? మీ ప్రభుత్వంలో అయితే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతాడు ఇలా విలాసాలకి ఎంజాయ్ చేస్తానికి. అలాగే అనుకుంటుంది ఈవిడు కూడా. మన ప్రభుత్వంలో ప్రజల కష్టాల్లో ఉండి మనం ఎంజాయ్ చేసాం కదా, అందరూ అలాగే ఎంజాయ్ చేస్తారు కదా అని అనుకుంటుంది. కొద్దిగా నోరుదోలు తగ్గించుకో, అది నీకు మంచిది, నీ భవిష్యత్తుకు మంచిది. అది మా బోటోల చేత అనిపించుకో మాకు, మా బోటోల చేత అనిపించుకుంటే నీకు మంచిది కాదు. అది నవ్వుతారు జనాలకు, నవ్వుతారు రోజా. మళ్ళీ మళ్ళీ చెప్పము, ఇది తాగేసి మాట్లాడమాకు ఇప్పుడు కూడా. మా రిక్వెస్ట్ అనుకో, ఇది నీ ఇష్టం వచ్చింది అనుకో. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడమాకు. నువ్వు చూస్తే మాట్లాడు, చూడకుండా మాట్లాడు, గుర్తుపెట్టుకో బాగా. ఈసారి పచ్చి బూతులు అమ్మనా బూతులు, ఇప్పటికే అమ్మనా బూతులు తిడుతున్నాను నేను సోషల్ మీడియా. పండ బూతులు వింటే చచ్చిపోతావు నువ్వు అయితే. అయినా నీకు అసలు చెప్పదలుచుకోవాలా, గుర్తుపెట్టుకో.